ఈ వారం గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే సంచారాలు ఈ విధంగా ఉన్నాయి. లగ్నం తులాలగ్నం, తులాలగ్నంలో సూర్యుడు, అలాగే సూర్యోదయ తులాలగ్నాత్ ద్వితీయమైనటువంటి వృశ్చికంలో కుజ బుధులు, కుంభంలో చంద్రరాహులు, మీనంలో శని, ఉచ్చలో దేవగురువైన బృహస్పతి, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు. నవంబరు రెండో తారీఖు నుండి నవంబరు ఎనిమిదో తారీఖు వరకు, అనగా కార్తీక శుద్ధ ద్వాదశి నుండి కార్తీక బహుళ తదే వరకు. రెండవ తారీఖు క్షీరాబ్ధి ద్వాదశి, రెండవ తేదీ ఆదివారం, అనగా ఈరోజు శుక్రుడు చిత్తా నక్షత్రం దగ్గర ఉంటారు. అలాగే రెండవ తారీఖు ఆదివారం చంద్ర శనుల కలయిక. రెండవ తేదీ భక్తి టీవీ సమర్పిస్తున్న కోటి దీపోత్సవం కార్యక్రమం ప్రతిరోజు జరుగుతోంది. ఆదివారం విశేషంగా ఉంటుంది. భక్తులందరూ కోటి దీపాల కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకొని ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. మూడో తేదీ సోమవారం కార్తీక సోమవారం ఈశ్వరారాధన. మూడో తేదీ సోమవారం జగద్గురువులు శ్రీ నృసింహభారతి మహాస్వామి వారి జయంతి. ఐదో తేదీ పూర్ణిమ. భక్తి టీవీ నిర్వహిస్తున్న కోటి దీపోత్సవంలో పూర్ణిమ దీపోత్సవ ఉత్సవం ఉంటుంది. జ్వాలాతోరణం, దాన్ని కూడా ప్రత్యక్షంగా దర్శించండి. ఆరో తేదీ గురువారము చంద్రుడు భూమికి దగ్గరగా ఉంటారు. ఇది ఇంకా విశేషం. పూర్ణిమకి ఎంత విశేషం ఉన్నదో అలాగే పెరిజీ దగ్గర చంద్రుడు ఉండటం కూడా అంతే విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. చంద్రకాంతులు ఎక్కువగా ఉంటాయి, చంద్రబింబం ఎక్కువగా ప్రకాశిస్తూ ఉంటుంది. కోటి దీపోత్సవ సందర్భంగా ఈ గొప్ప పర్వకాలాన్ని సద్వినియోగం చేసుకుందాము. అంతేకాకుండా ఆరో తేదీ గురువారము కృత్తికా నక్షత్రం దగ్గర చంద్రుడు ఉండటం మరొక విశేషం. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం దగ్గర చంద్రుడు ఉండటం, కార్తీక పూర్ణిమ, భూమికి దగ్గరగా చంద్రుడు ఉండటం, ఇవన్నీ వరుస క్రమంలో వస్తున్నాయి. ఇవన్నీ మహాపుణ్యాలు. అంతేకాకుండా శనివారం ఎనిమిదవ తేదీ చంద్రుడు ఉత్తరక్రాంతిలో ఇరవై ఎనిమిది పాయింట్ ఫోర్ డిగ్రీస్ దగ్గర ఉంటారు. అత్యంత శ్రేష్టమైనది ఇది. అంటే అత్యంత ఎత్తులో ఆయన కనపడుతూ ఉంటారు. ఎందుకంటే వృషభ రాశి, మిథున రాశి మండలాల్లో చంద్రుడు ప్రకాశించడం అంటే అందులో కార్తీక మాసంలో పూర్ణిమ వెన్నెల సర్వశ్రేష్టమైనటువంటి మనోబలాన్ని ప్రసాదిస్తుంది. కోటి దీపోత్సవంలో జరిగేటటువంటి మహోన్నతమైన మంత్ర సంబంధమైన కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొని ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ కోటి దీపోత్సవ పుణ్యాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాను.